మీకు ఎప్పుడైనా దుఃఖం అనుకోండి, ఎప్పుడైనా దుఃఖం వచ్చిందనుకోండి, కంగారు పడకండి, రానివ్వండి, కంగారు పడిపోకండి, కొని తెచ్చుకోవద్దు. ఒక ఎప్పుడైనా దుఃఖం వచ్చిందనుకో, మళ్ళీ ఈ మాటలు మీరు ఎక్కడ మోసుకెళ్ళకండి. మీకు ఎప్పుడైనా దుఃఖం వచ్చిందనుకోండి రానివ్వండి. ఎప్పుడైనా అశాంతి వచ్చిందనుకోండి, రావద్దు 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 అని రానివ్వండి. అశాంతిని రావద్దు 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 అనుకోండి, రానివ్వండి. అశాంతి వస్తే రానివ్వండి. దుఃఖం వస్తుంది అనుకోండి, రానివ్వండి రానివ్వండి. అది ఒకరోజు రెండు రోజులు పీడిస్తుంది, అది మిమ్మల్ని ఒకరోజు రెండు రోజులు పీడిస్తుంది. మళ్ళీ ఆ దుఃఖమే, మళ్ళీ అశాంతే, అందులోంచి ఎలా బయటికి పడిపోవాలో దారి చూపిస్తుంది. రానివ్వండి, వెళ్ళిపో వెళ్ళిపో అలా అనకండి, రానివ్వండి. ఒకవేళ మనం వద్దన్నది ఆగదు, వచ్చేస్తుంది. మనకు తుమ్ము తుమ్ము వస్తుంది అనుకోండి, ఆగు ఆగంటే ఎక్కడ తుమ్ము వచ్చేస్తుంది, రానివ్వండి. ఏది మీకు ఎప్పుడైనా దుఃఖం వస్తుందనుకోండి, రానివ్వండి. అశాంతి వస్తుందనుకోండి, రానివ్వండి. అశాంతి ఏం చేస్తుందంటే ఒకరోజు రెండు రోజులు పీడిస్తుంది మిమ్మల్ని. పీడించి ఏం చేస్తుంది, అశాంతిలోంచి ఎలా బయటపడాలో అశాంతి చూపించి మన ఇల్లు విడిచిపెట్టి అది వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ మాటలు మీరు ఎక్కడికి మోసుకెళ్ళకండి. మీకు బాగా టెన్షన్ వచ్చేస్తుంది అనుకోండి, ఏదో విషయం గురించి టెన్షన్ వచ్చేస్తుంది అనుకోండి, రానివ్వండి, వచ్చేనివ్వండి, దాని టెన్షన్ వచ్చేనివ్వండి. ఆ టెన్షన్ వచ్చేం చేస్తుంది, మళ్ళీ ఆ టెన్షన్లోంచి ఎలా బయటపడాలో ఆ టెన్షనే చూపించి వెళ్ళిపోతుంది ఆ టెన్షన్. అర్జునుడికి దుఃఖం వచ్చింది. అర్జునుడికి మొదటి అధ్యాయంలో దుఃఖం వచ్చింది. అర్జునుడికి దుఃఖం వస్తే అది సర్వసాధారణంగా ఏం చెప్తారంటే, అర్జునుడికి దుఃఖం వస్తే యోగమైంది, మనకి దుఃఖం వస్తే రోగం వస్తుందని. అర్జునుడికి దుఃఖం వస్తే అది యోగమైంది, మనకు దుఃఖం వస్తే రోగం వస్తుంది. దానికి కారణం ఏంటి? అర్జునుడు తన కోసం ఏడవలేదు, ఇతరుల కోసం ఏడ్చాడు. మన కోసం మనం ఏడుస్తాం కాబట్టి మనకు రోగం వస్తుంది. అర్జునుడు సమాజం కోసం ఏడ్చాడు. ఏడిస్తే ఏమైంది వాడికి? వాడు వాడి విషాదం యోగం అయింది. అర్జున విషాద యోగం, అది కూడా యోగమే. మనం కూడా ఏడుస్తూ ఉంటాం అప్పుడు. మనం సమాజం కోసం ఏడడం, భగవంతుడి కోసం ఏడడం, మన ఇంటి పక్కోళ్ళ గురించి ఏడడం, మన ఇంట్లో వాళ్ళ గురించి ఏడడం, ఎక్కువ మన గురించే మనం ఏడుస్తూ ఉంటాం. ఇంట్లో వాళ్ళు కూడా, ఇంట్లో వాళ్ళు మనం చూడటాలేదని ఏడుస్తాం మనం. వాళ్ళ అభివృద్ధి కూడా మనకు అక్కర్లేదు. వాళ్ళు ఇలా మరి మనం ఏడిస్తే మనకు రోగం వస్తుంది. ఇతరుల కోసం ఏడిస్తే యోగం, మన కోసం మనం ఏడిస్తే రోగం. అయ్యి ఈ మాటలను వదిలేయండి. మీకు సంబంధించి ఎప్పుడు నష్టంత ఎంత వచ్చే ఎంత స్పీడ్గా వచ్చేస్తుంది, గోదావరి వరద వచ్చినట్టు వచ్చేస్తున్నారు అనుకోండి, రానివ్వండి. ఒక రెండు మూడు రోజులు పీడిస్తుంది మిమ్మల్ని, రెండు మూడు రోజులు పీడిస్తుంది. మరి పీడించేసి మిమ్మల్ని అప్పుడు కనుక మీరు ఓర్పుగా ఉంటే, క్షమగా ఉంటే, సహనంగా ఉంటే, కనిపించిన వాళ్ళ పట్టుకు తిట్టకుండా.
మీకు అశాంతి వచ్చినప్పుడు కనిపించిన వాళ్ళల్లా పట్టుకుని తిట్టకుండా ఉంటే, మీరు క్షమగా ఉంటే, ఓర్పుగా ఉంటే, సహనంగా ఉంటే అశాంతి కూడా మంచిది. అశాంతి మీకు అశాంతి మీకు అశాంతిలోంచి మీరు ఎలా బయటపడాలో అది చూపించి అది మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కంగారు పడకండి. అయితే ఇప్పుడు ఓర్చుకోవాలి కొంత, అప్పుడు ఓర్చుకోవాలి.